శ్రీమాత్రే నమః. ఒక చిన్న మాట ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే. ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో తెలియదు, ఇంత తొందరగా అమ్మవారి నిదర్శనాన్ని నేను చూస్తాను, మీతో షేర్ చేసుకుంటాను అని అస్సలు అనుకోలేదు. 9 రోజులు ఏ ఆటంకము లేకుండా అమ్మవారి నవరాత్రులైతే చేసుకున్నాము. ఇక 10వ రోజు అమ్మవారికి ఉద్వాసన చెప్పే సమయం రానే వచ్చింది. నేను ఉద్వాసన చెప్పి అమ్మవారికి చీర తాంబూలం పెట్టి సాగనంపాను. ఆ తల్లి వెళ్ళిపోయింది అనే బాధలో ఉన్నాను. ఉద్వాసన అనేది తాత్కాలికం, ఆ ఒక్కరోజు మాత్రమే అని మర్చిపోయాను. ఉదయం అమ్మవారికి పూజ చేసుకొని పీఠం కదిలించినప్పుడు ఏమనిపించలేదు. మామూలుగానే పీఠం కదిలించాను, కలసం కదిలించాను, అన్నీ ఒక పక్కన పెట్టాను. కానీ ఏదో తెలియని బాధ మనసులో నెమ్మదిగా మొదలైంది. 9 రోజులు అమ్మ ఉండే స్థలం ఇప్పుడు బోసిపోయింది. అంతా వెలితిగా అనిపిస్తుంది. ఉద్వాసన కేవలం ఆ ఒక్కరోజే పరిమితం. అమ్మ ఎప్పుడు మనతో మన ఇంట్లోనే ఉంటుంది, నిత్యం పూజ చేసుకోవచ్చు అని నా మనసులో చెప్పుకుంటూనే ఉన్నాను. కానీ ఎందుకో బాధ అయితే అనిపిస్తుంది. అమ్మవారి పీఠం ఎక్కడైతే పెట్టామో పీఠంకి దగ్గరగా అలా తెలియకుండా నిద్రపోయాను. ఇంతలోనే ఒక కల. ఆ కలలో సాక్షాత్తు వారాహి అమ్మవారు దర్శనమిచ్చారు. నేను భయపడుతూ కూర్చున్నాను. మా ఇంటి గుమ్మంలోకి అమ్మవారు వస్తుంది. కళ్ళు తట్టుకోలేనంత వెలుగులో అమ్మ రూపం, ఎర్రటి చీరలో, కొద్దిగా నలుపు వర్ణంలో అమ్మవారి పాదాలు, బంగారు పట్టీలు వేసుకుంది అమ్మ. అమ్మ అడుగులు మెల్లిగా నా వైపు వస్తున్నాయి. నేను అలా భయంతో కూర్చున్నాను. మొదట ఏదో వస్తుంది అనుకున్నాను. కానీ ఒక్క క్షణంలోనే అవి సాక్షాత్తు వారాహి అమ్మవారి పాదాలు అని గ్రహించి వెంటనే అమ్మా నన్ను కాపాడ్డానికే వచ్చావా తల్లి అని అమ్మవారి పాదాలపై పడిపోయి ఏడ్చేశాను. అవును తల్లి, నిన్ను కాపాడడానికే వచ్చాను అని సాక్షాత్తు ఆ జగదీశ్వరి నన్ను హత్తుకుంది. ఇంకేం కావాలి చెప్పండి. నా పూజ ఫలించింది అనడానికి ఆ తల్లి నాకు కలలో దర్శనమిచ్చింది. నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, మళ్ళీ నీ ఇంట్లో నీతోనే ఉన్నాను, నీ ఇంట్లో కొలువై ఉన్నాను అని అమ్మ మళ్ళీ మా ఇంట్లోకి వచ్చేసింది. అమ్మవారి నవరాత్రులు మొదలుపెట్టే ముందు నుండి ఒకటే అనుకుంటూ వచ్చాను. 9-10 రోజులు పూజలో ఏ ఆటంకము రాకుండా నిన్ను మనసారా పూజించనివ్వు తల్లి అని అనుకుంటూనే ఉన్నాను. అందరూ చేసినట్టు గొప్పగా నైవేద్యాలు పెట్టలేదు, కానీ నాకు సాధ్యమైనంతలో అమ్మవారికి పూజించుకున్నాను. నేను అసలు దైవాన్ని నమ్మేదాన్ని కాదు. ఈ విషయం నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. దేవుడు లేడు అని వాదించేదాన్ని. అలాంటి నన్ను వారాహి అమ్మ తన వైపుకు నన్ను మలుచుకుంది. గత సంవత్సరంలో నేను జీవించిన జీవితం వేరే, ఇప్పుడు జీవిస్తున్న జీవనం వేరే. దైవాన్ని మనం ఎంచుకున్నాం అనుకుంటాం, కానీ కాదు, ఆ దైవమే మనల్ని ఎంచుకుంటుంది.
వారాహి అమ్మవారు అనే కాదు, ఏ దైవాన్ని పూజించినా భక్తితో ఏమి ఆశించకుండా వారి కరుణా కటాక్షాలు మనపై ఉండాలి అని మనస్ఫూర్తిగా పూజిస్తే ఏ దైవమైనా మన భక్తికి మెచ్చుకొని మనతో ఉంటుంది. మనం చేయవలసింది ఒక్కటే, ధర్మబద్ధంగా నడుచుకోవాలి. ఒకరి చెడు కోరుకోకూడదు. నిత్యం దైవనామస్మరణ చేసుకోవాలి. పూజకి అంటూ ముట్టు ఉంటుందేమో కానీ దైవనామస్మరణకి ఉండదు అని నేను నమ్ముతాను. జై వారాహి అమ్మ.